రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వారధి అగ్రిటెక్ వారికి సంబంధించిన ఉత్పత్తులు మిరప పంటలో ప్రస్తుతం ఉన్న దశను బట్టి ఏమేవి ఎక్కడ ఉపయోగపడతాయి అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మిరప పంట మనకు 80 నుంచి 110 రోజుల దశలో ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో 120 రోజుల దశలో కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతము మిరపలో కోతలు అంటే కాయలు కోయడం జరుగుతూ ఉంది. కోసిన కాయల తర్వాత మళ్ళీ మనకు స్టెప్ రావడం కోసం, అంటే రెండో స్టెప్ రావడం కోసం, రెండో స్టెప్ వచ్చిన వాళ్ళు మూడో స్టెప్ రావడం కోసం వివిధ రకాల మందులు పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. అయితే మనకు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళు 3-4 రకాల ఉత్పత్తులు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. వాటిని చాలామంది రైతులు కూడా ఇప్పటికే పిచికారీ చేసి ఉన్నారు. అయినా కానీ మరోసారి రైతులకు ఈ ప్రోడక్ట్లు మళ్ళీ మళ్ళీ వాడి లేదా దాంట్లోనే కొత్తగా వచ్చినవి వాడటం వల్ల మనకు రైతు సోదరులకు ఏ విధమైన మేలు జరుగుతుందనేది తెలపడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతం ఎక్కువగా రైతు సోదరులు ఈ సఫారీ అనే మందును విరివిగా ఉపయోగించారు. ఈ మందు వాడిన ప్రతి ఒక్క రైతు ముఖంలో సంతోషం చూడటం జరిగింది. చాలా మంది రైతు సోదరులు అడిగి మరీ తీసుకెళ్లడం జరిగింది. దీంట్లో కొంతమంది రైతు సోదరులు బోరాను కలిపి పిచికారీ చేశారు, లేదా ఇతరత్ర పోషకాలకు సంబంధించినవి కూడా కలిపి పిచికారీ చేసి ఎక్కువగా కొమ్మలు రావడం, పూత రావడం, పూత రాలకుండా ఉండడం అనేది ఈ మందు వాడిన ప్రతి రైతు సోదరుడు గమనించడం జరిగింది. ప్రస్తుతానికి ఈ మందు ఎక్కువగా వాడారు. ఇక రెండవది ఈ అలెక్సా 5G అనేది కూడా రైతు సోదరులు బాగా వాడటం జరిగింది. ఈ మందును నవంబర్ నెల నుంచే చాలా మంది రైతులు బాగా పిచికారీ చేశారు. ఈ మందు వాడిన రైతు సోదరుల పంటలు కూడా చాలా బాగున్నాయి. నేను కూడా వెళ్ళి చూసి రావడం జరిగింది. ఇది వాడిన రైతు సోదరులకు మిరపలో ఆకులు చిన్నగా నీట్గా మెతకదనంతో మరియు ముదురాకుపచ్చ రంగుతో చిన్న చిన్న గనుపులతో కొమ్మలు రావడం అనేది జరిగింది. ఆ గనుపుల్లో కూడా ఎక్కువగా ఆ వచ్చిన గనుపుల్లో కూడా పూత రావడం అనేది జరిగింది. ఆ పూత కూడా మంచిగా పిందరగా అయ్యేటట్టు ఈ మందు మనకు ఈ అలెక్సా 5G అనేది బాగా ఉపయోగపడింది. ఇక మూడో మందు వారధి. ఈ వారధి అనే మందు కూడా రైతు సోదరులు బాగా వాడుతున్నారు. దీని రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వారధి అనే మందు కూడా మనకు ఇప్పుడు మిరపలో మొదటి ఖాతా అయిన తర్వాత, మొదటి కోత అంటే కాయలు కోసిన తర్వాత రెండో స్టెప్ మూడో స్టెప్ రావడం కోసం దీన్ని కూడా రైతు సోదరులు విరివిగా ఉపయోగిస్తున్నారు. దీని రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ మందు ఎక్కువ సార్లు పిచికారీ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో ఈ వారధి అనే మందును కూడా వాడి మీరు మీ మిరప పంటలో రెండో స్టెప్పు, మూడో స్టెప్పు వచ్చేలాగా చేసుకొని ఈ రెండు మూడో స్టెప్పుల్లో మిరప పంటలో మినిమం 20 నుంచి 25 క్వింటాల దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ వారధి అనేది ఉపయోగించి రైతు సోదరులు ఎక్కువ దిగుబడి పొందాలని ఆశిస్తున్నాను. ఇంకొకటి, ఇది పోయిన వారమే మార్కెట్లోకి తీసుకొచ్చారు వారధి అగ్రిటెక్ వాళ్ళు. ఒకటి ఆర్బిటర్, ఇంకొకటి డిఫెండర్. ఈ రెండు మందులు కలిపి మనం మిరప పంటలో పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు మందులు మనం రెండు బకెట్లలో విడివిడిగా కలుపుకొని ట్యాంక్లో పోసేటప్పుడు ఒకేసారి పోసి పిచికారీ చేసుకుంటే రైతులకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఈ మందు పావు లీటర్ పావు లీటర్ రూపంలో, అంటే రెండు కూడా పావు పావు లీటర్లో మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఈ ఆర్బిటర్ డిఫెండర్ అనేది వాడటం వల్ల కూడా మనకు మిరపలో ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి, రెండో స్టెప్ లేదా మూడో స్టెప్ రావడానికి, పూత ఖాతా రావడానికి, దోమజాతికి సంబంధించి నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని నిర్మూలించడం కోసం ఈ ఆర్బిటర్ డిఫెండర్ అనేది మనకు ఉపయోగపడుతుంది. కావున రైతు సోదరులు ఇప్పుడు సూచించిన ఈ నాలుగు మందుల్లో ఏదైనా ఉపయోగించుకొని, అంటే ప్రస్తుతము ఏదైతే ట్రెండ్ నడుస్తుందో దాన్ని బట్టి ఈ మందులు పిచికారీ చేసుకొని మీ మిరప పంటలో కనీసం 30-35 క్వింటాల దిగుబడి పొందాలని ఆశిస్తున్నాను.